జక్కేపల్లి జగన్నాథం గారు మీరు చూస్తున్నారు ఇందాకటి నుంచి ఒంటి కాలుతో ఆయన ఆగకుండా సూర్య నమస్కారాలు చేస్తున్నారు. అలా చేసేవాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నారు, చాలా కొద్ది మంది. వారికి సుమారు 65 సంవత్సరాల వయసు. 30 ఏళ్ల వాళ్ళు కూడా చేయటం కష్టమే, 25 ఏళ్ల వాళ్ళైనా కష్టమే. వారు అలా దాదాపు నెలంతా చేస్తారు ప్రతిరోజు. సూర్యుడే వారికి జీవితం. ఆయన నిరంతరం ఆరాధన చేస్తూనే ఉంటారు. ఆయనకి ధనంతో కానీ లౌకికమైన విషయాలతోటి కానీ పెద్ద పట్టదు. ఎంతసేపు ఉన్నా అనుష్ఠాన విషయము, సూర్యనారాయణమూర్తి, మనం ఏం చేయగలం, ఇది తప్ప ఇతరమైన లౌకిక విషయాల్లో లౌకిక ప్రజ్ఞల్లో వెళ్ళేవారు కాదు వారు. ఒకసారి గట్టిగా మనందరి కరతాళ అందరూ చెప్పండమ్మా, సూర్యనారాయణ వేదపారాయణ, సూర్యనారాయణ వేదపారాయణ, సూర్యనారాయణ వేదపారాయణ. చివర్లో ఆయన ఇచ్చేటటువంటి తీర్థం అన్ని అనారోగ్యాల నుంచి మనల్ని దూరంగా ఉంచుతుంది, బలంగా ఉంచుతుంది. మన మీద జరిగేటటువంటి ఇతరమైన ప్రయోగాలు, దృష్టులు, ఇబ్బందులు, కష్టాలు అన్నిటి నుంచి సూర్యనారాయణమూర్తి మనల్ని సంరక్షిస్తాడు. కారణం, ఈ సృష్టిలో ప్రతి కర్మకి సాక్షి సూర్యనారాయణమూర్తి. మీరేం చేసినా, నేనేం చేసినా, ఎదుటి వాళ్ళు ఏం చేసినా, వెనక వాళ్ళు ఏం చేసినా, పైన ఆకాశంలో వెళ్ళే విమానంలో వాళ్ళు ఏం చేసినా, భూతలంలో సొరంగంలో చక్కగా గనులు తవ్వే వాళ్ళు ఏం చేసినా, అందరి కర్మలకి సాక్షి ఎవరు? సూర్యనారాయణమూర్తి. ఏదో ఒకనాడు ఈ శరీరాన్ని వదిలిపెట్టాలి ఎవరైనా. ఆ వదిలిపెట్టిన నాడు ఎక్కడైనా అనుమానం వస్తే మన కర్మలకి సాక్షి ఎవరు? మంచి కానీ చెడు కానీ ఆయన చెప్తాడు. కాబట్టి ఎవరి దృష్టి నుంచైనా ఈ సృష్టిలో తప్పించుకోవచ్చు, కానీ కర్మసాక్షి అయిన సూర్యనారాయణమూర్తి నుంచి ఎవరూ తప్పించుకోలేరు.
అలాంటి కర్మసాక్షి అయినటువంటి సూర్యనారాయణమూర్తి ఆయనే సాక్షి. ఇవాళ మనం అనుష్ఠానం చేసి తీర్థం ఇక్కడ తీసుకుంటున్నాం అని చెప్పడానికి కూడా ఎందుకు ప్రత్యక్షంగా ఆయన్ని ఆరాధన చేస్తున్నాం. కాబట్టి అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇప్పుడే లోపల పూర్ణాహుతి, బలిపీఠాలు అన్ని సంసిద్ధమై తీర్థప్రసాదాలు ఇచ్చారు అక్కడ. ఇప్పుడు మీ అందరికీ సుపరిచితులైన వ్యక్తి, నేను నిన్న రాత్రే చెప్పాను, ఏమండి రేపు ఉదయం పెద్ద ఆయన రాబోతున్నారు, ఆయన ఉన్నట్టుండి నాతో మాట అన్నారు, అయ్యా నేను సినిమా తీద్దాం అనుకుంటున్నానండి. అయ్యా సినిమా పేరేంటి? యేసునేసిన దాసు, అది సినిమా పేరు. వారు నడుచుకుంటూ వెళ్తున్నారంటేనే ఇతరులకి లోపల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఎందుకంటే అటు భగవద్గీతని ఇటు బైబుల్ని రెండూ చదివి దూషణ భూషణాలు రెండూ తెలిసినటువంటి వ్యక్తి గొప్పదైన విషయాన్ని చెప్పడంలో, తప్పుని ఖండించడంలో రెండిట్లోనూ గుండె ధైర్యం ఉండి ముందుండే వ్యక్తి. గట్టిగా ప్రధానం గుండె ధైర్యం. గుండె ధైర్యం లేనివాడు జీవించి వృధా. భయం ఎప్పుడూ పనికిరాదు. ఎవరైనా ఎంతటి వారైనా సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, అయ్యా నేను చెప్తున్నటువంటి భగవద్గీత ఉపనిషత్ సారాంశము, నా సొంత వాక్యం ఒక్కటి లేదు. అంటే తప్పు మాట మాట్లాడితే కృష్ణ పరమాత్మనైనా ఖండిస్తారు. వైదిక ధర్మంలో ఉన్న గొప్పతనం అది. పరమాత్మని కూడా ప్రశ్నిస్తాం, ఏమయ్యా రామా ఏమిటి ఇలా చేస్తావు అనమా? తప్పు చేస్తే ఎవరినైనా ఖండించాల్సిందే, ఒప్పు చేసిన దేన్నైనా గొప్పదాన్ని దేన్నైనా భూషించాల్సిందే. కాబట్టి తప్పుని తప్పనడంలో ఒప్పుని ఒప్పనడంలో గుండె ధైర్యం కావాలి. సాధారణంగా మనకి ప్రియం అంటే ఇష్టం, బా ఎదుటి వాళ్ళు నన్ను ఇష్టపడాలి, దానికోసం వాళ్ళు ఏం చేసినా ఒప్పుకుంటూ ఉంటాం. మన ఇష్టం ప్రధానం కాదు, ధర్మము శాస్త్రము ప్రధానం. ఈ అజ్ఞానం వల్లే ఎదుటివాడు ఎవడైనా ప్యాంప్లెట్ తీసుకొని ఇస్తే ఆ ప్యాంప్లెట్ని తీసుకొని పాపం వాడేమనుకుంటాడో అని తీసి చదువుతాం. ఇది మన జీన్స్లో వచ్చింది. పాపం పొత్తూరి సుబ్బలక్ష్మి గారిని ఒక ఆవిడ ఉండేది. కొత్తగా రేడియో వచ్చింది. సరే, వీళ్ళు రేడియో కొనుక్కున్నారు. ఊరు కాని ఊరికి వెళ్తుంటే అక్కడ కరెంటు లేదని అప్పుడే కరెంట్ వచ్చిన వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఈ రేడియో పెట్టింది. పెట్టి, అమ్మ ఈ రేడియో చూస్తుండవే మళ్ళీ వస్తాను అని చెప్పి ఆన్ చేసింది. అందులో ఈ ఏకాంబరం ఆ రోజుల్లో వాళ్ళందరూ వచ్చి మధ్యాహ్నం మాట్లాడుతూ ఉండేవారు. ఈవిడ చాటలో మొత్తం వాళ్ళ అమ్మగారు అవన్నీ వేసుకొని గిన్నె పొయ్యి మీద పెట్టి అక్కడ కూర్చుంది. కూర్చుంటే, అమ్మ ఏంటే పొయ్యి మీద పడేసి ఇంతసేపు ఇక్కడే కూర్చున్నావు అంటే, లోపల ఎవరో మాట్లాడుతున్నారు కదే, మధ్యలో లేచి వెళ్తే అమర్యాదని నువ్వు వచ్చిందాకా ఆగుదామని కూర్చున్నా. అంటే మన జీన్స్లో ఉంది అది. ఎక్కడా ఎదుటివాడిని కష్టపెట్టకూడదు. అయ్యా మేము మీ ప్రసాదం తీసుకోమండి, పర్వాలేదు అందే ఉంది, అక్కర్లా తీసుకోవద్దు. వాడు ఏదైనా తీసుకొచ్చి ఇచ్చాడనుకోండి, మేము తినాం అనం, వాడు బాధపడతాడేమో అని తీసుకొని తింటాం. ఈ మానసిక స్థితి ధర్మం విషయంలో కరాఖండిగా మాట్లాడే లక్షణం లేక మనకు వస్తుంది. కాబట్టి ధైర్యంగా మాట్లాడాలి, నిర్భయంగా మాట్లాడాలి. ధర్మాన్ని ప్రకటించేటప్పుడు శాస్త్రం ఏది చెప్పిందో అదే మాట్లాడాలి. ధర్మాన్ని ఆచరించేటప్పుడు కూడా శాస్త్రాన్ని ఏది ఆదేశించిందో అలాగే ఆచరించాలి. అప్పుడే జీవితంలో పైకి వెళ్ళినప్పుడు కర్మసాక్షికి సమాధానం చెప్పుకోగలుగుతాం. అప్పునే ఒప్పునే రెండింటినీ చూస్తున్నాడు కదా, సమాధానం మనం తిరిగి చెప్పుకోవాలి అంటే ఆ స్థితిలో జీవించాలి. అలా జీవించేటటువంటి వాళ్ళల్లో మా Radha Manohar Das గారు ఒకరు. గట్టిగా సాదరంగా వారిని వేదికను అలంకరించి వారిని పుష్పమాల అలంకృతులు చేయవలసిందిగా మా అహం బ్రహ్మాస్మి ఇక్కడ ప్రధాన సంచాలకులు శ్రీ అవసరాల సంపత్ గారిని మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో ప్రార్థిస్తున్నాం. ఇక మీరు కొట్టిన చప్పట్ల కంటే వారి నోట్లో నుంచి వచ్చే తూటాలే ఎక్కువగా పేలుతాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఇప్పుడు చూసుకోండి, మీకు వారికి తేడా. ఇంతమంది కలిసి కొట్టలేనటువంటి శబ్దాన్ని ఆయన ఒక్కళ్ళే తీసుకొచ్చి మనకు అందిస్తారు.
జయ జయ శంకర హర హర శంకర. జయ జయ శంకర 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 హర హర శంకర హర హర శంకర జయ జయ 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 శంకర హర హర శంకర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ప్రియ భగవద్బంధులరా, మనం అందరం చాలా భాగ్యవంతులం. ఈ మహోన్నతమైనటువంటి మహాపర్వంలో మనం పాల్గొనే భాగ్యం మనకి శ్రీ ఆదిశంకరాచార్యుల వారి యొక్క కృపా విశేషం చేత, శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం మరియు విధుశేఖర భారతీ తీర్థ స్వామి వారి యొక్క కృపా కటాక్షం వలన మనకు లభ్యమైంది. అలాగే మనం ఈ శంకర జయంతి కార్యక్రమాల్లో శంకర జయంతి నాడే వారి గమ్యానికి చేరినటువంటి మన బంగారయ్య శర్మ గారి యొక్క గురువుగారు ముదిగొండ శంకర శర్మ గారిని కూడా మనం స్మరిస్తూ, వారి ఇక్కడ లేకపోవడం మనకు లోటే, కానీ వారితో మనం గడిపినటువంటి క్షణాలని, ఆ స్మృతుల్ని మనం ఎప్పుడూ గుర్తు చేసుకోవాలి. పోయిన శంకర జయంతికి మేము కాశీలో వారితో రోజు స్టేజ్ మీద నుంచి చేయబట్టుకుని కిందకి రావడం, అలా మాకు ఆ భాగ్యం అబ్బింది. అందుకని ఎప్పుడు మనం పెద్దల యొక్క ఆశీస్సుల్ని పొందుతూ, ఆశీస్సుల కోసమే మనం జీవిస్తూ, అందరికంటే పెద్దవాడైనటువంటి పరమాత్మను చేరడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నేనేమైనా చెప్పబోతే అది నా యొక్క వాక్శక్తో మరోటో కాదు, అది శంకరులు పరికిస్తే ఈ కింకరుడు పలుకుతాడు. జై జై శంకర.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరూ ఒక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామి జయంతి మహామహోత్సవకి. తీసి మలిచి.